హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాళ వీడియోలో నేను చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలి, బయట రెస్టారెంట్స్లో దొరికే విధంగానే ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. అదే ఫ్లేవర్, అదే అదే అరోమాతో వస్తుందండి. ట్రస్ట్ మీ, ఒక్కసారి ట్రై చేసి చూడండి. నేను ఇక్కడ దీనికోసము ఒక మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక రెండు ఇంచుల చెక్క, ఒక కాశ్మీరీ రెడ్ చిల్లీ తీసుకున్నాను, ఒక స్టార్ అనాసు, ఒక ఐదు నుంచి లేదా ఆరు లవంగాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర తీసుకున్నాను, ఒక టూ స్పూన్స్ వరకు సోంపు తీసుకున్నాను, ఒక ఎయిట్ యాలకలు తీసుకున్నాను అనమాట. వీటన్నిటినీ కలిపి ఫైన్ పౌడర్ లాగా మిక్సీలో వేసేసుకుంటాను. ఇది స్పెషల్గా నేను బిర్యానీ కోసం వేసే మసాలా అండి. చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది దీనివల్ల మన బిర్యానీకి. ఇంకెటువంటి గరం మసాలా అనేవి యాడ్ చేయను. ఇది నా చేతులతో నేనే పౌడర్ చేసేసుకొని వేయడం వల్ల నాకు ఎందుకో ప్రతిసారి బిర్యానీ తిన్నప్పుడు మంచి ఫీల్ అనేది వస్తుంది. ఒక్కసారి ఇలా పౌడర్ చేసుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో మనం ఈ కాశ్మీరీ రెడ్ చిల్లీ ఎందుకు వేసుకున్నామంటే మన బిర్యానీకి మంచి కలర్ కూడా ఇస్తుంది. ఇక్కడ చూడొచ్చు, నేను ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని ఇలా మనం సపరేట్ సపరేట్గా చేసి పెట్టుకోవాలి బ్రౌన్ ఆనియన్స్ కోసం. అప్పుడే పర్ఫెక్ట్ బ్రౌన్ ఆనియన్స్ అనేవి వస్తాయి. నేను బ్రౌన్ ఆనియన్స్ చేయడం కోసం ఆయిల్ హీట్ చేసేసుకొని బ్రౌన్ ఆనియన్స్ అనేది ఫ్రై చేస్తున్నాను. నేను ఇక్కడ బిర్యానీలోకి వేసే ఆయిల్ని కూడా ఇక్కడే బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేయడానికి యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి పచ్చి ఆయిల్ వేయడం కన్నా ఇలా బ్రౌన్ ఆనియన్స్ వేయించుకొని ఆయిల్ని మనం బిర్యానీలో కానీ కలిపామంటే మనకు ఆ పచ్చి స్మెల్ దమ్ బిర్యానీలో ఎస్పెషల్లీ అనిపించదు. సో నేను ఇక్కడ ఆనియన్స్ వేసేసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకొని ఈ బ్రౌన్ ఆనియన్స్ వరకే సాల్ట్ యాడ్ చేసేసుకొని బ్రౌన్ ఆనియన్స్ని స్లోగా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుంటున్నాను. సో ఇది మెయిన్ ప్రాసెస్ అండి. మెయిన్ ఈ బ్రౌన్ ఆనియన్స్ బాగున్నాయంటే బిర్యానీ టేస్ట్ పీక్స్ లెవెల్లో ఉంటుంది. ఆ మసాలా అలాగే ఈ బ్రౌన్ ఆనియన్స్ మంచి రోల్ తీసుకుంటుందనే చెప్పొచ్చు బిర్యానీలో. సో నేను నెక్స్ట్ ఒక three to four green chillies తీసుకొని వాటిని కూడా మిక్సీ జార్లో వేసేసుకొని రఫ్ అండ్ టఫ్గా అలా పేస్ట్ చేసేసుకుంటాను. ఎందుకంటే గ్రీన్ చిల్లీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మనం కట్ చేసి వేస్తే పిల్లలు పక్కకు తీసి పెట్టడము, లేదంటే అది ఎక్కువ కారంగా అనిపించడము అలా లేకోకుండా జస్ట్ ఒక త్రీ, ఇవి పెద్దగా కారం లేవు కాబట్టి నేను త్రీ వేస్తున్నాను. కారం ఉన్నవైతే మీరు టూ అయినా జస్ట్ అలా కచ్చాపచ్చాగా దంచేసుకొని వేయచ్చు. నేను పెద్దవే కదా అని జస్ట్ అలా మిక్సీకి ఆడించాను. ఇలా ఒక్క స్పూన్ పేస్ట్ మీద చేసుకున్నాను. ఈ ఫ్లేవర్ బాగుంటుంది. సో నేను ఇక్కడ ఒక కట్ట పుదీనా అలాగే కొద్దిగా కొత్తిమీరని కట్ చేసి సన్నగా పెట్టుకున్నాను అనమాట. ఇది కూడా బిర్యానీ మ్యారినేషన్ ప్రాసెస్లో నేను కలిపేయడానికి. సో ఈ బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోగా మనము ఈ ప్రాసెస్ అంతా చేసేసుకుంటాం. గ్రీన్ చిల్లీ పేస్ట్ కానీ ఈ కొరియాండర్ అలాగే పుదీనా కటింగ్ కానీ. ఇక్కడ చూసారంటే లైట్గా కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. ఇలా స్టార్ట్ అయినప్పుడు మనం పక్కకి ఎక్కడికి వెళ్ళకుండా స్టవ్ పక్కనే ఓపిక్గా నిలబడుకొని లైట్గా ఫ్రై చేసుకుంటూ ఫ్రై చేసుకుంటూ మనకి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో నేను ఇక్కడ ఇవాళ దమ్ బిర్యానీ కోసం బాస్మతి రైసే వాడుతున్నాను కంప్లీట్గా. సో ఈ బాస్మతి రైస్ని అయితే ఒక twenty minutes to thirty minutes అలాగా వాష్ చేసేసుకొని నానబెట్టేసుకుంటాను. మీరు ఇక్కడ చూడొచ్చు, బాగా కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. ఈ ఈ స్టేజ్లో మనం అసలు పక్కకి వెళ్ళకూడదు అనమాట ఇంకా. సో ఇక్కడ నిలబడేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుందాం. సో మీరు ఇక్కడ చూడొచ్చు, బ్రౌన్ కలర్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసింది. లైట్గా ఆయిల్ హీట్లోనే ఉంటుంది కాబట్టి మనం ఈ స్టేజ్లో ఆఫ్ చేసేసినప్పటికీ మనకి బ్రౌన్ ఆనియన్స్ తీసేలోగా మాడిపోకుండా ఉంటుంది. సో నేను స్టవ్ అయితే ఆపేసాను. ఈ బ్రౌన్ ఆనియన్స్ అనేవి పక్కకు తీసి పెట్టుకోవడం దానికి, ఎందుకంటే మనము బాగా ఫ్రై అయిన తర్వాత ఆఫ్ చేసామనుకోండి, ఆ ఆయిల్ హీట్కి ఇంకా బాగా ఫ్రై అయిపోయి నల్లగా అయిపోతాయి, అప్పుడు అస్సలు టేస్ట్ బాగోదు. సో ఇలాగా పర్ఫెక్ట్గా క్రంచీగా రావాలి. చూడండి, నేను వేలుతో ప్రెస్ చేస్తుంటే ఇలా ఇలా అయితే బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై అవ్వాలి. అప్పుడే మన బిర్యానీకి చాలా మంచి ఫ్లేవర్, టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. సో నేను ఇక్కడ బిర్యానీ చేయడం కోసం అనేసి ఒక మందపాటి అడుగు ఉండే ఒక ప్యాన్ అనేది తీసుకున్నాను. నేను ఎప్పుడు బిర్యానీ దమ్ బిర్యానీ చేసినా ఇందులోనే చేస్తాను అనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు, నేను ఇది చాలా వాటికే యూజ్ చేస్తానండి. బిర్యానీకి, ఫ్రైలకి, అలాగే ఎప్పుడన్నా చేప పులుసు పెట్టాలన్నా చాలా మంచిగా వస్తుంది. సో నేను ఇక్కడ చికెన్ అనేది తీసుకున్నాను. ఇది దగ్గర దగ్గర ఒక సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందండి. రెండు లెగ్ పీసెస్ అనేవి తెచ్చుకున్నాము, మా నాకొకటి, మా ఆయనకొకటి. ఆబ్వియస్లీ పిల్లలు తినరండి. సో ఇక్కడ నేను చికెన్ మ్యారినేషన్ కోసం ఒక two spoons ginger garlic paste, ఒక్క హాఫ్ స్పూన్ పసుపు. ఎక్కువ పసుపు వేసుకోకండి, ఎందుకంటే నేను ఆల్రెడీ జింజర్ గార్లిక్ పేస్ట్లో పసుపు యాడ్ చేసి ఉన్నా. సో అందుకని హాఫ్ స్పూన్ వేసాను. ఒక full spoon red chilli powder, అంటే Kashmiri red chilli powder add చేస్తున్నాను. అలాగే ఒక టూ స్పూన్స్ ధనియా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే నేను ఇంత ఒత్తి చెప్తున్నా, ఇవి రెండు అనేది మనకి ఇంట్లో ఆడించినవైతే మంచి కలర్, అలాగే మంచి అరోమా, మంచి టేస్ట్ కూడా వస్తుంది. సో నేను ఇక్కడ ఈ ఏ మసాలా యాడ్ చేయడం లేదు, గరం మసాలా బయట కొనేది కానీ, ఇది మనం ఇందాక చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లో ఒక పౌడర్, ఆ పౌడర్ని అలాగే స్ట్రైట్ అవే వేసేస్తున్నాను అనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు, కారం పొడి, పసుపు, ధనియాల పొడి మనం ఇంట్లో ఆడించుకునే ఈ మసాలా మాత్రమే యాడ్ చేస్తున్నా. ఈ మసాలా వల్ల చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే సాల్ట్, సాల్ట్ని అయితే యాడ్ చేసేసుకుంటున్నా. ఇక్కడ మనకి కర్రీకి సరిపడా, అంటే మన గ్రేవీకి సరిపడా సాల్ట్ని అయితే నేను ఇక్కడ యాడ్ చేసేసుకున్నాను కంప్లీట్గా.
అలాగే నేను ఇక్కడ ఈ గ్రీన్ చిల్లీ మనకు మిక్సీకి ఆడించుకున్నాం కదా, ఆ గ్రీన్ చిల్లీ పేస్ట్ని కూడా ఇందులోనే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ ఒక లెమన్ని మాత్రం కట్ చేసేసుకొని ఆ లెమన్ జ్యూస్ అయితే ఇందులో పిండేసుకుంటాను. ఈ లెమన్ జ్యూస్ ఇవన్నీ వేసి బాగా ఫస్ట్ చికెన్కి ఈ మసాలాలన్నీ పట్టేలాగా రబ్ చేస్తూ కలపాలి. అప్పుడే మనకి ముక్క లోపల వరకు వెళ్ళి మంచి ఫ్లేవర్తో మంచిగా కుక్ అయ్యి మనకి లోపల ఎక్కడ ముక్క చప్పగా అనిపించదండి. చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా కలి కలిపేస్తున్నాను అనమాట. బాగా రుద్దుతూ కలపాలన్నమాట. అప్పుడే మనకి మసాలాలన్నీ లోపలికి వెళ్తాయి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా కలుపుకున్న తర్వాత బ్రౌన్ ఆనియన్స్ ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నవి ఉన్నాయి కదండి, వీటిని మంచిగా నలుపుతూ వేసుకోవాలి. ఎందుకు నలుపుతూ వేసుకోవాలన్నానంటే ఇవి మంచిగా పీస్ లోపల వరకు వెళ్ళి బాగా కుక్ అవుతాయి. ఇలా క్రంచీగా అయితే మాత్రమే నలుగుతాయండి. మరీ మనం కొంచెం ముందు తీసామంటే మెత్త మెత్తగా ఉంటుంది. నా బ్రౌన్ ఆనియన్స్ అయితే పర్ఫెక్ట్గా వచ్చినాయి కాబట్టి నేను ఇలా మంచిగా నలుపుకుంటూ పీసెస్ లోపల వరకు వెళ్ళేలాగా ఇలా రబ్ చేస్తూ ఒత్తుతూ కలుపుకోవాలి. అప్పుడే ముక్కకి బాగా పట్టుకుంటాయి మసాలాలన్నీ. నేను ఇప్పుడు ఇందులోనే పుదీనా కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్న ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసేస్తున్నాను. కొద్దిగా ఎక్కువే వేస్తానండి నేను. ఆ గ్రేవీలో ఇవి బాగా కుక్ అయితే వీటి అరోమా వల్ల చాలా బాగుంటుంది బిర్యానీ టేస్ట్. నేను ఇంకెక్కడ బిర్యానీ లేయర్స్గా వేసి వాటిపైన పుదీనా కొత్తిమీర ఇవన్నీ ఏమి వేయట్లేదు. డైరెక్ట్గా నేను ఈ మ్యారినేషన్ ప్రాసెస్లోనే మొత్తం పుదీనా కొత్తిమీరని యాడ్ చేసేస్తున్నా. మీరు ఇక్కడ చూడొచ్చు పీస్ లోపలి వరకు ఎలా మసాలాలు వెళ్ళి మంచిగా సెట్ అయ్యాయో. నేను ఇక్కడ ఆల్రెడీ చెప్పాను కదా, బ్రౌన్ ఆనియన్స్ కట్ చే ఫ్రై చేసి పెట్టుకున్నవి ఆయిల్ ఉంటుంది కదండి, సో ఆయిల్ని కూడా స్ట్రైట్ అవే ఇందులోనే వేసేస్తున్నా. ఎందుకంటే మనకి ఎక్కడా కానీ ఇంతవరకు మనం ఆయిల్ అనేది బిర్యానీకి యూజ్ చేయలేదు. సో ఈ బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ వేయడం వల్ల మనకి బిర్యానీ అడుగు పట్టకుండా మంచిగా మొత్తం మసాలాలన్నీ ముక్కకి అంటేసుకుంటుంది. సో ఇలా మొత్తం అంటుకున్న తర్వాత మనం లాస్ట్లో పెరుగునైతే యాడ్ చేస్తున్నా. నేను నేను ఇక్కడ కాల్ లీటర్ వరకు పెరుగు తీసుకున్నాను. సో ఈ పెరుగునంతటిని కూడా మంచిగా రబ్ చేస్తూ మసాలాలన్నీ కలిసేలాగా కలిపేసుకుందాం. నేను ఇందులో లైట్గా ఫుడ్ కలర్ అనేది యాడ్ చేస్తున్నానండి. మీరు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, ఇదైతే కంప్లీట్లీ ఆప్షనల్. ఎందుకంటే మనకి ఈ ఫుడ్ కలర్ వేయడం వల్ల బిర్యానీ మనం పీస్ ఉడికిన తర్వాత కానీ మనం బిర్యానీ పైన లేయర్డ్ రైస్ మీద వేసుకొని తినేటప్పుడు కానీ కలర్ అనేది మంచిగా ఉంటుంది.
మెయిన్ మనుషుల గుణం కదండి, కళ్ళకు నచ్చితేనే నోటికి నచ్చుతుంది. సో అందుకోసం మనకి సాటిస్ఫాక్షన్ కోసం కంప్లీట్లీ ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. కలర్ వేసుకోకపోయినా మంచి కలర్ ఏమొస్తుంది, మనం already Kashmiri red chilli powder అలాగే ఒక కాశ్మీరీ రెడ్ చిల్లీ మసాలాను కూడా యాడ్ చేసాం కాబట్టి, కానీ నేను కొద్దిగా యాడ్ చేశాను. సో మీరు ఇక్కడ చూడొచ్చు, మొత్తం మంచిగా కలిసిపోయి గ్రేవీ ఎంత చక్కగా అయిపోయిందో. నేను ఇక్కడ మొత్తం పీసెస్ అన్నిటినీ అలా స్ప్రెడ్ చేసేసి పెట్టేసుకుంటున్నా. ఇక్కడ నేను ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నాను కదండి బాస్మతి రైస్. ఇప్పుడు రైస్ కుక్ చేయడం కోసం అనేసి నేను ఇప్పుడు ఇందులో మసాలాలు అనేది యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే యాజ్ యూజువల్ ఒక అనాసి పువ్వు, ఒక మూడు లవంగాలు, ఒక రెండు రెండు లేదా మూడు యాలకలు, అలాగే చెక్క, బిర్యానీ ఆకు, ఒక మూడు పచ్చిమిర్చిని మధ్యలో ఇలా చీల్చి వేసేస్తున్నాను. ఇవన్నీ రైస్కి ఫ్లేవర్ పట్టడం కోసమే వేస్తున్నా అండి. అలాగే కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసేసుకొని ఒక లెమన్ని కూడా ఇందులో పిండేసుకుంటాను అనమాట. సో that రైసెస్కి ఈ ఫ్లేవర్స్ అన్నీ బాగా పడుతుంది. చూసారంటే నేను లెమన్ని కూడా ఒక లెమన్ని కంప్లీట్గా ఇందులో పిండేసుకుంటాను. అలాగే ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ మీద ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఈ ఆయిల్ వేయడం వల్ల మనకి రైస్ అనేవి స్టిక్కీ స్టిక్కీ అవ్వకోకుండా మంచిగా పొడి పొడిగా వస్తుంది. రైస్ ఎక్కడ కానీ స్టిక్ అవ్వదు. అలాగే నేను రైస్కి సరిపడా సాల్ట్ ఇక్కడ యాడ్ చేస్తున్నా, కల్లుప్పు. నేను సైంధవ లవణమే వాడతానండి, పింక్ సాల్ట్. సో అదే యాడ్ చేసేసుకొని మంచిగా ఒకసారి అంతటినీ కలిపేసుకొని ఉప్పు చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోకపోతే మీకు టేస్ట్కి తగినంత ఎంత అవసరమో అంత వేసేసుకోవాలి. మనము వాటర్ అనేది టేస్ట్ చేసినప్పుడు ఉప్పుగా అనిపించాలి, అప్పుడే మనకి రైస్ కరెక్ట్గా పట్టుకుంటుంది. సో ఇక్కడ మ్యారినేషన్ చేసినది స్టవ్ మీద పెట్టేసుకొని నేను ఇక్కడ దీంట్లో ఒక హాఫ్ లీటర్ మీద హాట్ వాటరే యాడ్ చేస్తాను. ఎందుకంటే మనకి పీస్ ఒక్కొక్కసారి దమ్ బిర్యానీలో సరిగా కుక్ అవ్వలేదు, సరిగా రాలేదంటారు కదా, అలాంటి ప్రాబ్లం లేకోకుండా నేను ఇక్కడ ఒక హాఫ్ లీటర్ మేన హాట్ వాటర్ నేనైతే కాంచేసుకొని ఇందులో వేసేసుకొని కొద్దిసేపు కుక్ చేసుకుంటా, ఈ గ్రేవీ అంతా థిక్గా అయ్యేంత వరకు. ఇప్పటికే మనకి ఈ చికెన్ అనేది ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు కుక్ అయిపోతుంది. సో మనం దమ్ వేసినప్పుడు ఒక ఫార్టీ పర్సెంట్ కంప్లీట్గా కుక్ అయిపోతుంది, హండ్రెడ్ పర్సెంట్ అనమాట. సో మనం ఎటువంటి భయం లేకుండా ఈ రెసిపీని ఈజీగా చేసేయచ్చండి. బిర్యానీ చేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు. మీరు ఇక్కడ చూసారంటే నేను ఒక సైడ్ రైస్ని అయితే కుక్ చేసేసాను. ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయ్యేలాగా చూసుకోవాలి. మనకి జస్ట్ మెతుకుని ఇలా తీసుకొని చేతిలో అలా తుంచితే విరిగేలాగా చూసారా, రైస్ వేసినప్పుడు ఇప్పటికీ డబల్ the size అయిపోయింది. ఎంత పొడవుగా ఎంత చక్కగా ఉడికిందో. సో నేను ఇప్పుడు ఈ రైస్లో వాటర్ అన్నీ తీసేసి నేను స్ట్రైట్ అవే బిర్యానీ పైన లేయర్గా వేసేస్తాను. నాకు ఇక్కడ గ్రేవీ కూడా చికెన్ పైన గ్రేవీ కూడా థిక్గా అయిపోయింది. ఈ గ్రేవీ ఉంటే సరిపోతుంది. సో నేను ఇక్కడ ఈ రైస్ అనేది లైట్గా అలా స్ప్రెడ్ చేసేస్తాను. సో నేను ఇక్కడ నెయ్యి అనేది యాడ్ చేసే వాళ్ళు యాడ్ చేయొచ్చండి, లేయర్ లేయర్కి ఒక స్పూన్. బట్ మా ఆయన లే నెయ్యి అసలు తినరు, నెయ్యి టేస్ట్ నచ్చదు ఆయనకి. సో నేను నెయ్యి యాడ్ చేయట్లేదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో నేను ఇక్కడ రైస్ అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ పక్కన పెట్టున్నా. సో ఆ బ్రౌన్ ఆనియన్స్ని చల్లేసుకొని కొద్దిగా ఫుడ్ కలర్ కానీ లేదంటే కుంకుమ పువ్వు వాటర్ కూడా మనం వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే రెడ్ కలర్ ఫుడ్ కలర్ అనేది వాటర్లో కలిపేసి ఒక అక్కడక్కడ అలా వేసేస్తున్నాను. సో that మన బిర్యానీ పర్ఫెక్ట్ టెక్స్చర్ బయట కొట్టిన విధంగానే వస్తుంది అనమాట. అలాగే క్యాష్యూస్ని ఇలా పైన పెట్టేసి దమ్లో కుక్ చేస్తున్నా. క్యాష్యూస్ని నేను ఎక్కడ ఆయిల్లో కానీ ఎక్కడ ఫ్రై చేయలేదు, డైరెక్ట్గా అలానే పెట్టేసి మనకి దమ్ పెట్టబోతున్నాం కాబట్టి ఈ దమ్లోనే ఆ క్యాష్యూస్ని కూడా మంచిగా కుక్ అయిపోతుంది. నాకు ఇక్కడ పాతది పెన్నం ఒకటి ఉందండి, ఆ పెన్నంనైతే పెట్టేశాను. చపాతీ ప్యా చపాతీ ప్యాన్ ఉంటుంది కదా అది. సో దానిపైన ఈ బిర్యానీ కడాయిని పెట్టేసి మూత క్లోజ్ చేసేసుకొని పైన వెయిట్ పెట్టాను. ఇలా వెయిట్ పెట్టడం వల్ల మంచిగా దమ్ కుక్ అవుతుంది. ఒక్క ఫైవ్ మినిట్స్ హై ఫ్లేము, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో అలాగా దమ్ పెట్టేసి ఆఫ్ చేసేసి, ఆఫ్ చేసిన వెంటనే మూత తీయకుండా ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ గ్యాప్ ఇచ్చి కాన మూత తీసామంటే ఉంటుంది. ఒక్కసారి చూడండి బిర్యానీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, అస్సలు ఛాన్సే లేదండి. బయట కొనే విధంగానే డిట్టో ఎలా చేశారు అని అడుగుతారు ఇంట్లో చేసి పెట్టారంటే మాత్రం. ఒకసారి ట్రై చేయండి. నాకైతే పర్ఫెక్ట్గా కుదిరింది, చాలా బాగా కుక్ అయింది కూడా. గ్రేవీ తగ్గడం అలాంటి ప్రాబ్లమే లేదు. మీరు ఇక్కడ చూడొచ్చు పీస్ ఎంత పర్ఫెక్ట్గా, ఎంత సాఫ్ట్గా, జ్యూసీగా కుక్ అయింది అనేది. నాకు మసాలాలు ఇవన్నీ ఎక్కడా కూడా రైస్ స్టిక్ అవ్వడం లేదు చూడండి, ఒక్కదానికొకటి అంటుకోవట్లేదు. నేను చెప్పిన ప్రాసెస్లో చేసి చూడండి, ఖచ్చితంగా అందరూ మెచ్చుకుంటారు. ఇది బిర్యానీ వీడియో. సో ఇక్కడ చూసారా పీస్ కూడా ఎంత మంచిగా కుక్ అయిందో. సో ఇది మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో తెలపండి. ఇది ఇవాళ video. Thank you so much for watching. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.